జర్నలిస్టులకి ఇండ్ల స్థలాలు, ఇండ్ల విషయంలో మీ తరఫున, మీ పక్షాన రిప్రజెంట్ చేస్తా, తప్పనిసరిగా ఇప్పించే ప్రయత్నం చేస్తా.
జర్నలిస్టులకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయంలో తాను శాయశక్తులా కృషి చేస్తానని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తం కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం హైదరాబాద్లో Telangana working journalist federation T W J F media diary twenty twenty ఫోర్ను మంత్రి ఉత్తం కుమార్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల ఇళ్ల స్థలాల విషయమై తాను చొరవ తీసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. జర్నలిస్టు ఫెడరేషన్ ఆధ్వర్యంలో సమగ్ర మీడియా సమాచారంతో డైరీ తీయడంతో పాటు జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నందుకు ఫెడరేషన్ నాయకులకు మంత్రి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య, ప్రధాన కార్యదర్శి బి బసవపున్నయ్య, ఉపాధ్యక్షులు పులిపల్పుల ఆనందం, పిల్లి రామచందర్, కార్యదర్శులు సలీమా, గుడిగ రఘు తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా
సంపూర్ణ.
జర్నలిస్టులకి ఇండ్ల స్థలాలు, ఇండ్ల విషయంలో మీ తరఫున, మీ పక్షాన రిప్రజెంట్ చేస్తా, తప్పనిసరిగా ఇప్పించే ప్రయత్నం చేస్తాను.